ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆ సీనియర్ నేతకు ఎటువంటి పవర్స్ లేకుండా పోయాయి. పేరుకే పదవి తప్ప ఎటువంటి పవర్ లేదు. పైగా సొంత పార్టీ వారి లెక్క చేయడం లేదు. పార్టీలో అసలు తన మాట చెల్లుబాటు కావడం లేదు. పవర్లో ఉండి కూడా కోరలు తీసేసిన పాములాగా మారిపోయారు. వైసీపీ నుంచి అనవసరంగా వచ్చేశానని, గౌరవం పోగొట్టుకున్నానని ఆవేదనతో ఉన్నారు. ఇంతకీ ఎవరా నేత, ఏంటా కథ తెలుసుకోవాలంటే వాచ్ this story. Tirupati జిల్లా satyavedu నియోజకవర్గ రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. రాసలీల వీడియోతో దొరికిపోయిన సిట్టింగ్ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలంను టీడీపీ హైకమాండ్ పక్కన పెట్టింది. శంకర్ రెడ్డి అనే కొత్త నేతను ఇన్ఛార్జిగా నియమించింది. అప్పటి నుంచి రచ్చ రంబోల మొదలైంది. సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నా తనకు సరైన ప్రోటోకాల్ దక్కడం లేదంటూ ఆదిమూలం గొడవ చేస్తున్నారు. తిరిగి తనకు టీడీపీలో స్థానం దక్కదని డిసైడ్ అయిన ఆయన తాడోపేడో తేల్చుకునేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డి పూర్తిగా పట్టు సాధించే ప్రయత్నంలో ఉన్నారు. ఈ క్రమంలో టీడీపీలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అంతర్గత కలహాలు నియోజకవర్గంలో కాకపుట్టిస్తున్నాయి. వైసీపీకి కలిసొచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. లోకల్ ఎమ్మెల్యేను కాదని టీడీపీ హైకమాండ్ నిర్మించిన శంకర్ రెడ్డి ఇప్పుడు నేరుగా రంగంలోకి వస్తున్నారు. దీంతో తన పని అయిపోయిందని భావించిన ఎమ్మెల్యే ఆదిమూలం రివర్స్ అటాక్ ప్రారంభించారు. పార్టీ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డిపై తీవ్ర ఆరోపణలు చేస్తున్నారు. ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో శంకర్ రెడ్డికి ఏం పని అంటూ నిలదీసినంత పనిచేశారు. తాను దళితును అయినందునే తనపై కుట్ర చేస్తున్నారని మండిపడ్డారు. ఈ క్రమంలో నియోజకవర్గ టీడీపీ శ్రేణుల్లో చీలిక వచ్చింది. రెండు వర్గాలుగా చీలిపోయి కొట్లాటలకు సైతం దిగుతున్నారు. అయితే టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శంకర్ రెడ్డికి నాయకత్వం నుంచి పుష్కలంగా మద్దతుంది. దీంతో ఆయన దూకుడుగా ముందుకు సాగుతున్నారు. ఎమ్మెల్యే ఆదిమూలంను ఒంటరి చేస్తున్నారు. హైకమాండ్ శంకర్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇవ్వడంతో ఆయన పూర్తిగా స్వేచ్ఛగా పనిచేస్తున్నారు. దీన్ని జీర్ణించుకోలేకపోతున్నారు ఎమ్మెల్యే ఆదిమూలం. ఎంతో నమ్మకంతో వైసీపీ నుంచి టీడీపీలోకి చేరితే తనకు అగౌరవం మిగిలిందన్న ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తనపై శంకర్ రెడ్డిని ప్రయోగించిన పార్టీ నాయకత్వంపై ఆగ్రహంగా ఉన్నారు ఆదిమూలం. ఇలా సైకిల్ పార్టీలో సరికొత్త పొలిటికల్ గేమ్ satyavedu పాలిటిక్స్ లో హీట్ రేపుతోంది. రాబోయే రోజుల్లో ఆదిమూలం రియాక్షన్ భారీగా ఉంటుందని తెలుస్తోంది. తనను పార్టీలోకి పిలిచి పట్టించుకోకుండా మానేసిన చంద్రబాబుపై ఆగ్రహంతో ఉన్నారు. వైసీపీ నాయకత్వం పిలిస్తే తిరిగి ఆ పార్టీలో చేరేందుకు సైతం సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది.